Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేటలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఉన్నాము. ఈరోజు ప్రజావాణిలో భాగంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కొంతమంది వికలాంగులు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ డిమాండ్స్ ఏంటో, వారు ఎందు గురించి వచ్చారో వారిని అడిగి తెలుసుకుందాం.
అయ్యా, 2 సంవత్సరాలు గడుస్తున్న వికలాంగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలా అని చెప్పి పద్మశ్రీ గౌరవ mandakrishnamadiga గారు 2 నెలలుగా అలుపెరగని పోరాటం చేస్తూ ఇప్పటికైనా ఈ ఉద్యమము ఉధృతం కాక ముందుకే వాళ్ళకి ఇచ్చే పింఛన్లను న్యాయంగా ఇవ్వాలని చెప్పి ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటము నీది కృష్ణ మాదిగన్న.
ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటం నీది కృష్ణ మాదిగన్న.
ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటము నీది కృష్ణ మాదిగన్న.
ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటం నీది కృష్ణ మాదిగన్న.
వికలాంగుల అండదండ దైవము నీవన్నా, మహాజన నేతవు నీవేనన్నా మందకృష్ణన్నా.
ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటం నీది కృష్ణ మాదిగన్న.
ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటము నీది కృష్ణ మాదిగన్న.
ఉదయించే ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, నీది కృష్ణ మాదిగన్న.
ఊరు ఊరున లొల్లి చేసినవు, అందరినేకం చేసినవన్నా.
అందరినేకం చేసినవన్నా, అందరినేకం చేసినవన్నా.
ఊరు ఊరున లొల్లి చేసినవు, అందరినేకం చేసినవన్నా.
అందరినేకం చేసినవన్నా, అందరినేకం చేసినవన్నా.
కళ్ళు లేని కాళ్ళు లేని సమాజానికి దూరమున్న వికలాంగుల ఐక్యత చాటి ఉదయించే
ఉద్యమ కిరీటం మందకృష్ణన్న, అలుపెరగని పోరాటం నీదే కృష్ణ మాదిగన్న.
ఎయ్యర ఎయ్యర దరువు, ఇది వికలాంగుల దరువు, ఇది వికలాంగుల దరువు. మందకృష్ణ మాదిగన్న పద్మశ్రీ కృష్ణ మాదిగన్న ఇచ్చిన పిలుపు అలా ఎయ్యర ఎయ్యర దరువు, ఇది వికలాంగుల దరువు. ఎయ్యర ఎయ్యర దరువు, ఇది ఒంటరి మహిళల దరువు. ఎయ్యర ఎయ్యర దరువు, ఇది ఎయ్యర ఎయ్యర దరువు, ఇది ఒంటరి మహిళల దరువు. ఎయ్యర ఎయ్యర దరువు, ఇది ముసలోళ్ళ దరువు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్పందించి న్యాయం చేయకుంటే జరగబోయే పరిణామాలకే ప్రభుత్వమే బాధ్యత వహించాలని. ఎయ్యర ఎయ్యర ఈరోజు గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత, మానవతావాది, ఉద్యమాల సూర్యుడు, ఉదయించే సూర్యుడు అన్న గౌరవ mandakrishnamadiga అన్న గారి పిలుపు మేరకు మరి మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమం, మరి కాళ్ళుండి నడవలేని, కళ్ళుండి చూడలేని ఈ సమాజం పడుతున్న అవస్థలను గ్రహించి గౌరవ mandakrishnamadiga అన్న గారు మరి ఆనాడు 13 సంవత్సరాల క్రితాన్ని మరి ఆనాడు ఈ యొక్క అతలాకుతలం చేసి వీళ్ళకు న్యాయం చేసిన చరిత్ర ఉన్నది. మరి అదేవిధంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన మరి ఇప్పటి వరకు అది అమలు చేయకుండా 2 సంవత్సరాలు గడుస్తున్నా ఒక మాట మాట్లాడకుండా మొండి వైఖరి వహిస్తున్నారు. కాబట్టి మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క కలెక్టర్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన నాయకత్వం అంతా కూడా మరి ఇక్కడ ఉన్నాం. తక్షణమే ఈ ఉద్యమం హైదరాబాద్ చేరుకోక ముందుకే మరి వికలాంగులకు ఏదైతే మాట ఇచ్చావో 2000 ఉన్న పెంచేదానికి 4000, 4000 ఉన్న వాళ్ళకి 6000 పెంచి నీ మానవత్వాన్ని చాటుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ, మరి ఆనాడు మరి ఖచ్చితంగా నేను అమలు చేస్తాను మాట ఇచ్చావు, దానికి తొందరగా నిర్ణయం తీసుకొని ఈ ఉద్యమం ఇంకా ఉధృతం కాకముందుకే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు, వర్ధిల్లాలి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల వికలాంగుల ఐక్యత. ఈరోజు గౌరవశ్రీ mandakrishnamadiga గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలో అన్ని జిల్లాల కలెక్టరేట్లు ముట్టడించడం జరుగుతుంది. మరి ఏదైతే గౌరవశ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు వికలాంగులకు 4,000 నుంచి 6,000 రూపాయలు, అదేవిధంగా వృద్ధులకు 2,000 నుంచి 4,000 రూపాయలు పెంచుతామని చెప్పేసి ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 20 నెలలు గడుతున్నా కూడా ఈ యొక్క హామీని విస్మరించడము చాలా బాధాకరంగా ఉంది. మరి అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు పింఛన్లు దరఖాస్తు చేసుకొని ఏళ్ల తరబడి నుంచి ప్రభుత్వ కార్యాలయ చుట్టూ తిరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం చలనం లేకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మరి ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ ధర్నాలు నిర్వహిస్తుర్రో, మరి రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా గమనించి వెంటనే స్పందించి మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకున్న సందర్భంలో మీ యొక్క సెక్రటేరియట్ను ముట్టడించడానికి కూడా వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వెనకాడరని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను వికలాంగులు, వృద్ధులు, వితంతులు అందరూ కూడా ఐక్యంగా నిలిచి మీకు ఒక చెంపపెట్టుగా నిలదీసే రోజు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికైనా మీరు స్పందించి పింఛన్లు మంజూరు చేసి అదేవిధంగా పెంచిన పింఛను అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. జై వికలాంగ్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని కలెక్టర్ ఆఫీసులో ముట్టడి గౌరవ mandakrishnamadiga గారు పద్మశ్రీ వారు సూచన మేరకు, అంటే ఈ పోరాటం ఆయన జీవితం, ఆయన గత ఎన్ని 30 సంవత్సరాలుగా మా ఎంఆర్పిఎస్ కోసం అనేక సంవత్సరాలుగా దాదాపుగా 13-14 సంవత్సరాలుగా ఈ వికలాంగుల కోసం, వితంతుల కోసం, ఈరోజు వృద్ధుల కోసం అనేక పోరాటాలు చేసిన ఆయన పోరాటాల వల్లనే గతంలో పెన్షన్ 1000 నుంచి 2000, 200 నుంచి 1000 రూపాయలు ఇట్లా జరిగింది. కాబట్టి ఈరోజు గత 2 సంవత్సరాల క్రితం, 20 నెలల క్రితం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి మాట ఏదైతుందో, వితంతువులకి 2000 నుంచి 4000 చేస్తాడు, ముఖ్యంగా ఈ వికలాంగులకి 4000 నుంచి 6000 చేస్తా అని హామీ ఇచ్చి ఓట్లన్నీ గుల్ల గుత్తగా దాదాపుగా లక్షల ఓట్లు ఈరోజు వీళ్ళ ఉన్నాయి. ఈ ఓట్లన్నింటినీ రేవంత్ రెడ్డి గారు వేసుకున్న తర్వాత, గద్దెనెక్కిన తర్వాత వీళ్ళని వికలాంగులను మర్చిపోతా ఉన్నాడు, వితంతులను మర్చిపోతా ఉన్నాడు, ఒంటరి మహిళలను మర్చిపోతా ఉన్నాడు, వృద్ధులను మర్చిపోయి తానే ఒక రాజులాగా పరిపాలించుకుంటూ నిరంకుశ పాలన పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి గారి గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు మేడ్చల్ కలెక్టర్ ఆఫీస్లో మా ప్రణయ్ గారు కానీ, అశోక్ అన్న కానీ, ఇంకా జిల్లా అధ్యక్షులు ఇక్కడ పెద్ద ఎత్తున అంటే వీళ్ళ నాయకత్వంలో ఈరోజు వేలాదిగా ఇక్కడ తరలి వస్తుంటే కొంతమంది పోలీసులను పెట్టి అడ్డగించి వీళ్ళని భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఇది దురదృష్టకరమైన, ఎందుకంటే వీళ్ళు అంటే బతుకు బతకలేని పరిస్థితిలో వాళ్ళకు ఆర్థికంగా అనేక అనేక ఇబ్బందులు ఉన్నా, అంగవైకల్యాలు ఉన్నా కూడా వాళ్ళు చావుకుంటూ బతుకుంటూ ఇక్కడికి వచ్చి తన నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం కూడా ఇక్కడ స్వేచ్ఛ లేకుండా పోయింది. అయినా సరే మేము ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెచ్చే విధంగా మా బీజేపీ పార్టీ మీకు మద్దతు అన్ని రకాలుగా మద్దతు ఇస్తుంది. మా నాయకత్వం, మా నాయకులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున గుమిగూడడానికి, అంటే ఒక కాలు లేని వాళ్ళు, గుడ్డి వాళ్ళు కూడా ఇక్కడ రావాలంటే ఎంత ఇబ్బందో తెలుసు. అయినా కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి వేలాదిగా ఇక్కడ అంటే బయట చెక్ పోస్టులు పెట్టించి వాళ్ళని ఆపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఉద్యమాన్ని ఎప్పుడూ ఆపలేరు. అది కూడా అందులో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏ ఉద్యమం చేసినా ఈరోజు భారతదేశంలో చరిత్రలాగా నిలిచిపోయే ఉద్యమాలు చేస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి నేను మద్దతు తెలుపుతూ ఇప్పటికైనా స్పందిస్తారని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మేడ్చల్ మండల్ లింగాపూర్ పింఛన్ 4000 ఇస్తానని 2000 ఇస్తుండు. మాకు 4000 పెంచాలి. చెప్పిన మాట మాకు పెంచాలి. మాకు 4000 ఇస్తున్నా ఒప్పుకుంటూ పెంచాలి, 4000 పెంచాలి. అంతే. ఆయన చెప్పిన మాట మాకు చెప్పాలి, ఇచ్చేయాలి, 4000 ఇచ్చేయాలి.
నాది ఫర్జానా బేగం, కండ్లకోయ. నాకు మొత్తం పింఛను వస్తలేదు, నా కాలు నడనీకి వస్తలేవు. ఇక నాకు ఈ పరిస్థితి గిట్లుంది. రోడ్డు పట్టుకొని పోతే పడుతున్నా చేస్తున్నా, నాకు ఎవరు వెనక ముందు ఆధీనం లేరు. ఈడికి 6 ఏళ్ళ నుంచి అప్లై పెడుతున్నా, ఎవరు ఒక పట్టించుకుంటలేరు, ఇస్తలేరు సార్. నా పరిస్థితి బాగాలేదు, నా కొడుకులు బిడ్డలు లేరు, అనాథ లెక్క అడక తింటున్నా.
అమ్మ ఇక్కడ వచ్చాను.
ఇక ఇప్పుడు పట్టుకొస్తే ఉడక రోడ్డు మీద పడుతున్నా. నాకేం ఆధీనం లేదు, నాకు పింఛను మొత్తం వస్తలేదు,
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా పెన్షన్?
నాకేం వస్తలేదు, నాకు మొత్తం పింఛను వస్తలేదు సార్.
పెన్షన్ వస్తుంది నీకు అసలు?
నాకు అబద్ధం లేదు, నాకు ఎవరు ఆధీనం లేరు, నాకు మొత్తం పింఛను వస్తలేదు. వీడికి 6 ఏళ్ళు అప్లై పెట్టుకుంటే తిరుగుతున్నా, నాకు ఒక్క రూపాయి కూడా వస్తలేదు సార్. కాగితాలు కావాలంటే ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకొచ్చిన, హాస్పిటల్ కాగితం ఎక్స్రే తీసిన, ఏం వెళ్తలేదు. నరాలు వీక్ అన్నారు, నరాలు వీక్ అన్నాక మన పైసలు ఈడ 100 ఆడ 100 బిచ్చం దాన్ని లెక్క అడుక్కుంటున్నా చేసుకుంటున్నా.
ఏం కోరుకుంటారు మన గవర్నమెంట్కి మీరు?
నాకు పింఛను కావాలి సార్. నాకు గవర్నమెంట్ నుంచి ఏంది ఉండబోతే ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయిలు కట్టుకొని బతకాలంటే ఒక్క పిల్లగాడు చేసుడు కిరాయిలు కట్టుడు అవుతుంది. ఇప్పుడు నడసబడితే ఒప్పుకొని ఉంటే మీరే చూస్తారు కదా సార్ ఇప్పుడు నాది బతుకు. ఇప్పుడు నాకేమన్నాడు నీకు ఒప్పుకుంటుంది అని నాకు ఒక 2000 పింఛను వాళ్ళు అసలు కొట్లాడి ఉరికేస్తున్నారు. నాకు ఒక 2000 లేదు, వేరే లేదు, బుడ్డ పైసలు లేదు.
అధికారం కలిశారా మీరు? కలెక్టర్ కానీ అధికారిని ఎవరైనా కలిశారా పెన్షన్ కోసం?
పింఛను గురించి అని ఊళ్ళో సర్పంచ్ ఉన్నప్పుడు కలిసిన చేసిన, చెప్తే చేపిస్తాము చేపిస్తాము అన్నారు, ఈ వరకు చేపిస్తలేరు.
ఏమన్నారు?
ఇంతకుముందుకు కలెక్టర్ దగ్గరికి వచ్చిరా?
ఈడికి రాలేదు, ఇది తెలియదు నాకు, ఈడికి నేను రాలేను. అక్కడక్కడనే కండ్లకోయలో సర్పంచులు ఉన్నారని చెప్పి వాళ్ళకి వెళ్ళక మాట్లాడినా, మాట్లాడితే చేపిస్తాం చేపిస్తాం అని చెప్పి వాళ్ళు కూడా చెప్పలేరు. ఇప్పుడు నాకు ఎవరు చెప్పలేక ఈ సాడు వస్తుంటే ఇట్లా పడి వచ్చిన వాళ్ళని పట్టుకొని. ఇప్పుడు నాకు ఒక్క రూపాయి వస్తలేదు. 4000 అన్నా ఇస్తారో మరి వికలాంగుల కింది కన్నా నాకు ఏం చేస్తారో మరి. వాళ్ళ నుంచి మొగడు ఉన్నాడని అంటే మొగడు ఉండి ఏం చేస్తావు, వన్ పొగట్ట సోయి ఆయనకే ఉంటుంది. కనుక్కున్న పిల్లలు లేరు, ఎవరు లేరు నాకు దగ్గర. నా పరిస్థితి బాగాలేదు. వీళ్ళు ఎక్కువ ఉన్నది, కావాలంటే ఇది చూసుకోండి.
నాకు ఒక్క రూపాయి అసలు లేదు. పింఛను గురించి నడవ నాకు అవతారం చూసి పింఛను అని రాయండి సార్. నా గోస గిది, నా పరిస్థితి గిది.
నా పేరు నరసింహరావు, నేను మేడ్చల్ జిల్లా నుంచి వచ్చిన. మాది వికలాంగ్ కాలనీ. పెన్షన్ 4000 నుంచి 6000 పెంచుతా అని చెప్పి ప్రామిస్ చేసిండు. ఆ ప్రామిస్ చేస్తలే. ఇంతగానో మేము స్ట్రైక్ చేస్తున్నా కానీ ఆయన సపోర్ట్ చేస్తలేరు. కానీ తెలంగాణకే స్టేట్ కావాలనే మేము అంత కష్టపడ్డాం. ఇది ఒక పెద్ద సమస్యనే కాదు, ఇంకా కష్టపడైనా మా 6000 మేము తెచ్చుకుంటాం. మందకృష్ణ మాదిగకి సపోర్ట్ చేస్తాం. Thank you.
ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది?
ఇప్పుడు ప్రస్తుతానికి 4000 వస్తుంది.
4000 వస్తుందా? మీరు ఏం కోరుకుంటారు?
6000 ఇవ్వాలనుకుంటున్నాం. ఇంకేదైనా స్కీమ్స్ మంచిగా పెట్టాలైనా. బ్యాటరీ ఆటో వెహికల్స్ ఇస్తామన్నాడు, అవి కావు అన్నాడు. స్కీమ్స్ కొన్ని రోజులే టైం పెడతాడు. దానికి ఆయన కావాలనేది రేవంత్ రెడ్డి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటాడు, ఇన్కమ్ సర్టిఫికేట్ 10 days late వస్తే రావు ఇయ్యమంటాడు. ఇంకేంది ఆయన ఇచ్చేది?
ఈరోజు ప్రజావాణిలో భాగంగా మందకృష్ణ అన్న పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆయన సూచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లను ముట్టడించాలని చెప్పేసి ఆయన సూచన మేరకు ఇక్కడ ప్రజావాణిలో భాగంగా అనేక మంది తండోపతండాలుగా వికలాంగులు కదిలి వచ్చి వాళ్ళు నిరసనలు ఇక్కడ ధర్నా వ్యక్తం చేయడం జరుగుతుంది. 2000 నుంచి 4000, 4000 నుంచి 6000 పెన్షన్లు పెంచుతా అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఎలక్షన్లకు ముందుగా చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలని చెప్పేసి ఆయన సూచన మేరకు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కళ్ళుండి చూడలేని పరిస్థితి, కాళ్ళుండి నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్లకు జీవనాన్ని ఆ పెన్షన్ జీవనంగా భావిస్తూ దానిపైన జీవనోపాధిని కొనసాగించినటువంటి వాళ్ళకి ఆసరాగా వాళ్ళ యొక్క 4000 పెన్షన్ 6000 చేయాలని చెప్పేసి డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ అల్పెరగని ఉద్యమాన్ని ఇంకా ఆ యొక్క ఉద్యమం పెద్ద ఎత్తున తీసుకోవడానికి మేము ఎంతకైనా దానికి తెగిస్తామని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.